హలో పిచ్చికిస్తా క్రేజీ ఫుడ్ లవర్స్, ఎన్ని పప్పులున్నా ఈజియెస్ట్గా అయిపోయే ఈ టమాటా పప్పు అంటే మెజారిటీ ఆఫ్ పీపుల్కి చాలా అంటే చాలా ఇష్టం. ఏంటి, మా అమ్మ చాలా బాగా చేస్తుంది బాబు గారు, నేను ఇప్పుడు ఎక్కడో దూరంగా ఉంటున్నాను, చాలా మిస్ అవుతున్నాను అనుకుంటున్నారా? Don't worry, ఈ రెసిపీ మా అమ్మ రెసిపీనే. నాకు టమాటో పప్పు అంటే చాలా ఇష్టం అండి. సో మీ పిచ్చకిస్తా బాబీ ఏ వంటల్లోనూ ఇప్పటి వరకు మీకు సాటిస్ఫై చేయకుండా మిస్ చేయలేదు. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చిక్కగా కమ్మగా ప్రాపర్ కొలతలతో మా అమ్మ స్టైల్లో టమాటా పప్పు చేశాను. వడా పప్పు man, I simply love tomato pappu. God must be క్రేజీయా. మొదట్లో చెప్పినట్టు దీని పక్కన ఆవకాయ, వడియాలు, ఒక రెండు మజ్జిగ మిరపకాయలు, ఆహా.